ఎవరైతే మా పార్టీకి వెన్నుపోటు పొడిచి, మా పార్టీకి ద్రోహం చేసి, మా పార్టీ సింబల్ మీద గెలిచి మరొక పార్టీకి డిఫెక్ట్ అయ్యి ఈరోజు మమ్మల్ని విమర్శిస్తున్నారో వారందరికీ కూడా ప్రజలు బుద్ధి చెప్తారు. మేము బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. పార్టీ ఒకవేళ వాళ్ళని మన్నించి వదిలేసినా కూడా ప్రజలు వాళ్ళని మన్నించి వదిలేసేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే జగన్ గారికి ద్రోహం చేసినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు ఉండదు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకు పార్టీని వీడారు? అదే పార్టీ మీద గెలిచి, ఆ గెలిచినప్పుడు ఈ యొక్క పార్టీ సిద్ధాంతాలను బట్టి మా యొక్క నాయకుడు యాక్సెప్టబిలిటీని చూసే కదా ప్రజలు ఆ రోజు ఓటేశారు. ఈరోజు మా నాయకుడిని విమర్శించి, సిద్ధాంతాలను విమర్శించి మరొక పార్టీలోకి వెళ్ళారనంటే అది స్వార్థపూరితమైనటువంటి డిఫెక్షన్ కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా.